Hi friends, welcome to Swarajfamilykitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ ఇలా కొంచెం కంప్లీట్ డిఫరెంట్గా ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం 1 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకోవాలండి. 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి కొంచెం క్లీన్ చేసిన కొత్తిమీరని తీసుకోవాలి. అలాగే ఒక 5 టమోటాలని ఈ విధంగా పెద్ద సైజు లాగా కట్ చేసుకొని ఇందులోకి మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయలు కొంచెం లైట్గా పొట్టు తీసేసి ఇందులోకి వేసుకోవాలండి. కంప్లీట్గా టమోటాలను కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర లేకుండా. వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి, చాలా మెత్తగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా దాకా పెట్టుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం లైట్గా ఈ తాలింపుని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే టైంలో ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా ప్యూరీ టమోటా జ్యూస్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఈ టమోటా జ్యూస్ని వేసేసుకోవాలి. మొత్తాన్ని వేసుకుని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి అంతా కూడా. చాలా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇందులోకి కొంచెం క్రష్ చేసిన కసూరి మేతిని కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం కారానికి తగ్గట్టుగా కారం కూడా స్పైసీనెస్ కోసం వేసుకోవాలండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇది ప్యాన్కి బాగా సపరేట్ అయిపోవాలి. ఈ టమోటా రసంలో కొంచెం వాటరీగా ఉంటుంది కదా, అది మొత్తం కూడా సపరేట్ అయిపోయి ఆయిల్ అనేది మనకి పైకి తేలాలన్నమాట. అప్పటి వరకు కూడా మనం దీన్ని కలుపుకుంటూ మూత పెట్టుకొని చక్కగా దీన్ని ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఈ టమోటా రసం ఎంత బాగా ఫ్రై అయితే ఈ టమోటా రైస్ అంత బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు చూసారా, ఆయిల్ అయితే చక్కగా పైకి ఈ విధంగా సపరేట్ అయిపోయింది. ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందామండి.
ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది కానీ లేకుంటే ఆ మ్యాగీ మసాలా ప్లేస్లో సాంబార్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇదే స్పెషల్ అనమాట ఈ టొమాటో రైస్లో, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను కదా. సో ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం ఫ్లేవర్బుల్గా ఉంటుందండి ఈ టొమాటో రైస్. రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది వేసుకొని ఒక 2 మినిట్స్ మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. నేను 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కనుక 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా అండి. అదే మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్కి అయితే 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా 1.5 గ్లాస్ వాటర్ తీసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యే విధంగా మనం బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాగా మరిగిపోవాలన్నమాట. కొంచెం సేపు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు అలాగా వదిలేసేద్దాము. నెక్స్ట్ చూడండి, ఇలా వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి కదా. ఇందులోకి మనం ముందుగా రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ ఏమీ లేకుండా రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం కాబట్టి నీట్గా కుక్ అయిపోతుంది. ఈ రైస్ని కూడా మొత్తం వేసేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా అంతా కలిపేసుకొని కింద నుంచి పైన వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 are 20 minutes పాటు ఉడికించుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఈ టొమాటో రైస్ నీట్గా కుక్ అయిపోతుంది. చూడండి, అంతా ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇలా మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా టొమాటో రైస్ అయితే కుక్ అయిపోయింది. కొంచెం తేమ ఉంటుంది, సో ఈ తేమంతా పోవడానికి ఒక 10 మినిట్స్ పాటు అలా మూత పెట్టుకుని ఉంచేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే టొమాటో రైస్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది. అండ్ క్విక్ అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఎలాంటి మసాలాలు యూస్ చేయని అవసరం లేదు. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా డిఫరెంట్గా, కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.